రాను రాను బాలు మీనాల మధ్య ప్రేమని వీటన్నిటిని తగ్గించేసి కోపాలు వాళ్ళిద్దరి మధ్య దూరాలు పెంచేస్తున్నారు. అయితే బాలు ఇంట్లోంచి వెళ్ళిపోయాడు కదా మీనా మీద అలిగి. మీనా ఏమో కంగారు పడుతూ ఉంటుంది. రాత్రంతా ఇంటికి రాలేదు మామయ్య గారు, నేను ఫోన్ చేస్తే నా మీద అలుగున్నాడు కదా, లిఫ్ట్ చేస్తాడో లేదని నేను చేయలేదని భయపడుతూ ఉంటే సరేనమ్మా నేను చేస్తాను అని సత్యం ఫోన్ చేస్తాడు. ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్ అని వస్తూ ఉంటుంది. సరే అమ్మా నేను చేస్తానులే అని నేను మార్నింగ్ వాక్కి వెళ్తున్నానంటూ వెళ్తూ ఉంటే గేట్ తీయగానే బాలు కారులో అయితే పడుకొని ఉంటాడు. అదేంట్రా కారులోనే పడుకున్నావు, ఇంట్లోకి రాలేదేంటి అని అయితే అంటూ ఉంటే, ఎక్కడన్నానా ఆ ఇంట్లోకి వస్తే ఆ గయ్యాల గంప అరుస్తూనే ఉంటుంది, ఆ చిరాకులు పరాకులు ఇవన్నీ ఎందుకు నేను ఇక్కడే పడుకున్నానని అయితే అంటూ ఉంటే అప్పుడే మీనా ముగ్గేయడానికి అన్నట్టు బయటకు వస్తుంటుంది. అయితే బాలుని చూసి ఎందుకు రాలేదు అన్నట్టు కామ్గా ఉంటుంది తన పని తను చేసుకుంటూ. కానీ బాలు మాటలు విన్న మీనాకైతే పిచ్చ కోపం వచ్చేస్తుంది. చైన్ అడగడం తప్పయిందా, అందుకే నువ్వు బయట ఉన్నావా, నువ్వు తప్పు చేసావు కాబట్టి నువ్వు బయట పడుకున్నావు అనేది అంటూ ఉంటే, ఏంటి మాట్లాడితే తప్పు చేసావు తప్పు చేసావు చైను గీను అంటున్నావు, అది మా నాన్న ఇచ్చిన డబ్బులతోనే కదా కొన్నది అని అంటాడనమాట. ఆ మాటతో ప్రభావతి బయటకు వస్తుంది. ఓహో వీళ్ళు పెట్టిన 6 గ్రామ్ బంగారం కూడా వీళ్ళ డబ్బులతో కాదా, ఈయనిచ్చిన డబ్బులతోనే అంటూ ఉంటే ఇక మీనా కోపం వస్తుంది. చేతిలో ఉన్న ముగ్గు గిన్నె కాస్త ఇసురు కొట్టి ఏం మాట్లాడుతున్నావు అన్నట్టు మీనా చాలా రేగిపోతుంది. పర్లేదు, ఇంట్లో ఉన్న పరువుని కాస్త ఇంట్లో ఉన్న గుట్టుని కాస్త బయట దాకా తీసుకెళ్ళి మాట్లాడుకుంటున్నారు, ఇంత ఇంత ఎదిగిపోయారో మీరు అంటూ ఎటకారంగా మాట్లాడుతుంది బాలుని మీనాని చూస్తూ. మా అమ్మ రూపాయి రూపాయి కూడబెట్టి మొదటిసారి ఇంటికి వస్తే అల్లుడికి మర్యాద చేయాలంటే చైన్ తెస్తే అది మీ నాన్న డబ్బులు అలా ఇలా మాట్లాడతావంటూ మీనా కూడా బాగా వేసుకుంటుంది.